తెలంగాణలోని సిరిసిల్ల ఉంది కదా, సిరిసిల్లలో చిలువూరి అనూష అమ్మాయి పేరు. ఆ అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళ వయసు, బీటెక్ చదువుతుంది, సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఆ అమ్మాయి రెండు రోజుల క్రితం ఈవినింగ్ టైము ఇంటికి రాలా. కంగారు పడుతున్నారు పేరెంట్స్. వాళ్ళ ఫాదర్ చిలువూరి మురళి అతని పేరు. కంగారు పడుతున్నారు ఫాదరు మదరు అందరూ కూడా. ఎక్కువగా తండ్రికే కూతురు పట్ల ఆప్యాయత ఎక్కువ ఉంటుంది కదా, ఆయన కొంచెం కంగారు పడుతున్నాడు. ఏంటి అసలు ఏమైపోయింది, రోజు టైంకి వచ్చేస్తుంది కాలేజ్ నుంచి రాలేదని. అయితే ఒక షాకింగ్ విషయం ఆయనకి కొద్దిసేపటి తెలిసింది. ఆయన జీవితంలోనే అతిపెద్ద షాక్ ఇది. మళ్ళీ ఇంత పెద్ద షాక్ మళ్ళీ తగులుద్దో లేదో తెలియదు ఆయనకి, ఇంత ముందు తగిలి ఉండదు. ఏమైంది, అమ్మాయి ఒక అబ్బాయిని, మేజరే అమ్మాయి, పద్దెనిమిది ఏళ్ళు నిండాయి, రీసెంట్గా నిండి ఉంటాయి, ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయి గుళ్ళోనో ఎక్కడో పెళ్లి చేసుకుని, మరి ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియదు. సో మొత్తానికి వాళ్ళు పెళ్లి చేసేసుకున్నారు. ఒక సామాన్య భారతీయ దేశీ తండ్రులకి డెఫినెట్లీ చాలా పెద్ద షాక్, చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ముందే ఈ వీళ్ళ ఇంట్లో ఈ మ్యారేజ్ గురించి తెలుసా లేదా అనే దాని గురించి క్లారిటీ లేదు. అంటే I mean ప్రేమ గురించి తెలుసా లేదా అనే దాని గురించి క్లారిటీ లేదు. సో ఇతను ఏం చేశాడంటే, ఇది తెలిసినటువంటి ఆ బాధ నుండి ఆ ఇదిలో ఒక ఫ్లెక్స్ వేయించాడు. తన కూతురు చనిపోయిందనేసి ఫ్లెక్స్ వేయించి ఇంటి ముందు కట్టి, మిమ్మల్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తండ్రుల్ని మోసం చేయకండి అమ్మా అంటూ ఒక వీడియో కూడా వదిలాడు ఆయన. అయితే ఇది మూర్ఖత్వమా, కడుపు కోత, ఒక తండ్రి కూతురు కోసం పడేటువంటి బాధ, లేకపోతే ఒక వ్యక్తి పరిస్థితులను అర్థం చేసుకోలేని మూర్ఖత్వమా? నన్ను అడిగితే రెండు అని చెప్తా. ఒక తండ్రికి కూతురు పట్ల విపరీతమైనటువంటి ప్రేమ ఉంటుంది, తల్లి కంటే కూడా తల్లికి కొడుకు పట్ల ఉంటుంది. ఈ ఆపోజిట్ సెక్స్ మీద ఎట్లా అయితే మనుషులకు అట్రాక్షన్ ఉంటుందో అట్లా బిడ్డల విషయంలో కూడా ఎక్కువ ప్రేమ తండ్రులు కూతుళ్ళ పట్ల చూపిస్తూ ఉంటారు, తల్లులు కొడుకుల పట్ల చూపిస్తూ ఉంటారు. ఇది ఒక రకమైన పార్షియాలిటీ ఉంటూ ఉంటుంది. దీన్ని మనం మార్చలేము. ఇది మొదటి నుంచి అట్లాగే వస్తున్నట్టుంది నేచర్తో సమానంగా. సో ఈ కేసుని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే అనూష చేసింది తప్ప కాదా అనే దానికంటే ముందు వీళ్ళ ఇంట్లో ఆల్రెడీ తెలుసా లేదా అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆల్రెడీ ఇంట్లో తెలియటమో, ఇంట్లో ఆ అమ్మాయిని వాడితో తిరగొద్దని కొట్టడమో తిట్టడమో ఇట్లాంటిది చేసి ఉంటే ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయి అట్లా చేసిందంటే ఆ అమ్మాయిని మనం ఎట్లా తప్పు పట్టగలుగుతాం? ఆ అమ్మాయి చేసిన తప్పు రైట్ పక్కన పెట్టండి, తప్పు ఎట్లా పట్టగలుగుతాం? తప్పు చేసినా తప్పే అయితే తప్పని ఎట్లా అనగలుగుతాం? వీళ్ళ ట్రీట్మెంట్ తప్పై ఉంటుంది ఆ కేసులో. లేదు ఇంట్లో అసలు చెప్పలేదు, మొత్తం ఈ సినారియో గురించి ఆ అమ్మాయికి తెలియదు అంటే, అది ఇంట్లో తెలియదు అంటే, ప్రే ఒకడు ప్రేమికుడు ఉన్నాడు, లవ్ చేస్తున్నారు, వీళ్ళిద్దరూ తిరుగుతున్నారని అసలు తెలియనే తెలియదు ఇంట్లో అంటే డెఫినెట్లీ అనూష తప్పు అవుతుంది. ఎందుకంటే ఇంటికి తీసుకొచ్చి ఆ అబ్బాయిని పరిచయం చేయటము, లేకపోతే ఇంకా చిన్నపిల్లలు వీళ్ళు పద్దెనిమిది అంటే ఇంకా చిన్నపిల్లలు అంటే మేజరే, బట్ అసలు అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి చూసుకోవచ్చు, డెఫినెట్లీ లీగల్గా అది అప్రూవబుల్, అందులో క్వశ్చనే లేదు. ఆ అమ్మాయిని ఎవరు లీగల్గా ఏం చేయడానికి లేదు, బట్ ఎథికల్గా మోరల్ ప్రకారం చెప్తున్నా. సో ఆ అమ్మాయి ఇంట్లో కనీసం చెప్పను కూడా చెప్పలేదు, ఆ అబ్బాయి గురించి ఎత్తను కూడా ఎత్తలేదు. అమ్మ అమ్మ నాన్న నేను బలానోని ప్రేమిస్తున్నాను, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఇది కాస్త బెటర్ పొజిషన్, ఇది ఎట్లా ఉంది, లేదా ఆడి పొజిషన్ బాగాలేదు, బెటర్ అయ్యాక చేసుకుంటాను, అందరి సమక్షంలో చేసుకుందాము, మీరు కాస్త ఒప్పుకోండి అని కన్విన్స్ చేయకుండా ఆ అమ్మాయి ఇచ్చేస్తుంటే డెఫినెట్లీ ఆ అమ్మాయిని మనం తప్పు పట్టాలి. బట్ తప్పు పట్టడానికి కూడా ఇక్కడ లీగాలిటీస్ అడ్డం వస్తున్నాయి. సో చట్ట ప్రకారం ఆ అమ్మాయి చేసింది ఎటువంటి తప్పు కాదు, కానీ మోరల్గా ఎథికల్గా తప్ప అంటే ఈ రెండు కేసెస్లో ఒక దాంట్లో అమ్మాయి తప్పు ఉండదు, ఒక దాంట్లో అమ్మాయి తప్పు ఉండదు. ఇక ఫాదర్ సంగతి చూద్దాం. ఫాదర్ ఆయన విషయంలో మనం ఆ వీడియో, ఆయన మాట్లాడినటువంటి వీడియో చూసినప్పుడు నాకు కూడా కాస్త బాధ వేసింది, తండ్రి ఇంత ప్రేమగా పెంచుకుంటాడు కదా అని. ఆ పెంచుకోవటం అనేది తప్పే లేదు, కానీ వీళ్ళు మరీ పిల్లల్ని తమ ఆస్తులుగా, ఎస్పెషల్లీ ఆడపిల్లల్ని, తల్లైనా తండ్రైనా ఆడపిల్లల్ని ఎక్కువగా వాళ్ళ పరువు కింద కన్సిడర్ చేస్తారు. ఇది అత్యంత దరిద్రమైన, అత్యంత నీచమైనటువంటి కాన్సెప్ట్ ఈ దేశంలో. ఆడపిల్లని ఎందుకు పరువుగా వీళ్ళు కన్సిడర్ చేస్తారు అంటే, వాళ్ళని ఎవరు వాళ్ళు ఎవరితో ఉన్నా మాట్లాడుతూ ఉన్నా, వాళ్ళు ఎవరికన్నా కాస్త క్లోజ్గా ఉంటున్న అబ్బాయిలకి, అసలు అమ్మాయిలు అమ్మాయిలు కలిసే సినిమాకి వెళ్ళినా, కాస్త సినిమా థియేటర్లో డ్యాన్సులు వేసినా, ఇంట్లో ఉన్న వీళ్ళ పరువు పోయినంత వరస్ట్గా ఫీల్ అయిపోతారు. అంటే గతం నుంచి వస్తున్న దాన్ని ఈ సినిమాలు కానీ అవి కానీ ఖండించాల్సింది పోయి ఆడపిల్లంటే ఒక పరువు అని పనికిమాలిన డైలాగులు రాసి వీళ్ళని ఇంకా ఈ బ్రెయిన్ని ఇంకా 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 వాష్ చేసేసి ఈ రకమైన పరిస్థితిలో తీసుకొచ్చేసరికి ఇట్లాంటి మురళి లాంటి తల్లిదండ్రులు తండ్రులు తయారవుతారు. ఆయన ఏం చేశాడు, ఎంత మూర్ఖపు పని అది. నిజంగా నీకు కూతురు అంటే ప్రేమ ఉంటే, కూతురు మీద ప్రేమ ఉంటే, ఈయన ఏమంటున్నాడు, పైగా అసలు పాయింట్ మర్చిపోయి ఈయన ఏమంటున్నాడంటే, నా కూతుర్ని వాడు ట్రాప్ చేశాడు, ట్రాప్లో పడిపోయి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది వాడిని అంటున్నాడు. నేనేమంటున్నానంటే ట్రాప్లో పడి పెళ్లి చేసుకుంది అనుకుందాం మీరు చెప్తున్నట్టు, ఓకే, మరి కన్విన్స్ చేసుకుని వెనక్కన్నా తెచ్చుకుంటాం నిజంగా నీకు ప్రేమ ఉంటే. నేను అనేది ఇక్కడ కండిషన్ అప్లైస్, నిజంగా ప్రేమ ఉంటే ట్రాప్ చేసి వెనక్కి తెచ్చుకుంటాం, లేదా కొన్నాళ్ళు ఆగి ఆ అమ్మాయి అయినా తెలుసుకుంటుందేమో కనుక్కుంటాం, లేదా ఆ అమ్మాయిని వాడేదో చేసేటప్పుడు మనం ఒక ప్రొటెక్షన్ని వెనకాల తెలుసో తెలియకో వెనకో, ఏ నిజంగా అంత ప్రేమ ఉన్నవాడు ప్లాన్డ్గా అమ్మాయి వెనకాల ప్రొటెక్షన్ పెట్టలేడా, పెట్టొచ్చు. ఇవన్నీ చేయకుండా అమ్మాయి చచ్చిపోయింది, ఆ అమ్మాయి జననము మరణం అని డేట్లేసి మరి ఫ్లెక్స్ కొట్టించావంటే ఎంత మూర్ఖత్వంతో ఉన్నాడు ఈ మనిషి. ఇది ప్రేమ, ఇది ప్రేమ కేటగిరీకి ఎట్లా వస్తుంది? పరువు అనే అంశాన్ని నువ్వు నెత్తినేసుకున్నప్పుడు ఇట్లాంటివి వస్తాయి. ఈగో, నా కూతురు నా చెప్పకుండా నా నా ఇష్టంతో పని లేకుండా వేరే వాడితో వెళ్ళిపోయింది, వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది, నా పరువును కోల్ కోల్పోయాను నేను అనే ఒక కేటగిరీలోంచి వస్తాయి ఇట్లాంటివి. అదే ఆ కొడుకు ఎవరైతే ఈ అమ్మాయి పెళ్లి చేసుకుందో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంత రాద్ధాంతం ఎందుకు చేయరు?
ఆడపిల్ల అనేసరికి పరువు అనే కాన్సెప్ట్ని నెత్తిన రుద్ది రుద్ది ఆడపిల్ల ఇంట్లోంచి లేచిపోయిందనే కాన్సెప్ట్ కానీ, వెళ్ళిపోయిందనే కాన్సెప్ట్, ఇష్టం లేని పెళ్లి చేసుకుందనే కాన్సెప్ట్ కానీ, ఇవన్నీ కనుక జనాల మధ్య డిస్కషన్కి వస్తే అందరూ మా గురించి మాట్లాడుకుంటారు, అందరూ మా గురించి చెడ్డగా అనుకుంటారన్న ఒక్కటే బాధ వీళ్ళకి. అంటే ఈ కేసుని నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా తప్ప ఈ కేసులో ఇదే అని నేను చెప్పట్లా. వీళ్ళు ఆడపిల్లల్ని ఇంతగా పరువు అనే కాన్సెప్ట్లో అనుకోవడం గురించి మాట్లాడుతున్నా. సో నిజంగా వాడు పనికిరాని వాడు తెలుసుకుంటుంది ఆ అమ్మాయి, రేపు వెనక్కి వస్తుంది. లేదు ఆ అమ్మాయి తెలుసుకోలేకపోయింది, లేదు ఆ అబ్బాయి వల్ల ఇబ్బందులు పడుతుంది, ఆ అబ్బాయి వల్ల రాచి రంపానే పడుతుంది. అప్పుడైనా సరే ఒక సెకండ్ సోర్స్గా నువ్వు అవైలబుల్గా లేనప్పుడు తండ్రివో తల్లివో నువ్వు అసలు ఇంత ప్రేమ ఉందని డ్రామాలు ఆడుతున్నట్టే కదా ఇదంతా కూడా. చావు చచ్చిపోయింది మనిషి అని నువ్వు డిక్లేర్ చేసేసి వీడియోలు రిలీజ్ చేసేసి ప్రపంచానికి చాటి చెప్తే ఇంకా అమ్మాయి నుంచి దూరం చేసుకుంటున్నావు, ఆ అబ్బాయి ఇంకా దగ్గర చేసుకుంటాడు ఆ అమ్మాయిని. ఆక్రోశంలో ఆవేశంలో మూర్ఖత్వాన్ని చూపించుకుని దాన్ని గుండె కోత అనేటువంటి హెడ్డింగ్లు పెట్టుకోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. నిజంగా ప్రేమ ఉన్నవాళ్ళు మెచ్యూర్డ్గా చాలా తెలివితేటలతో తాము ఇష్టపడిన వాళ్ళు పిల్లలు కావచ్చు, కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, భార్య కావచ్చు, కుక్క పిల్ల కావచ్చు, నిజంగా మనం ప్రేమించినప్పుడు వాళ్ళు మనల్ని ఏదైనా రీజన్ వల్ల వదిలి వెళ్ళిపోయినప్పుడు వెనక్కి వస్తారా లేదా ఎదురు చూస్తాం ఒకటి. లేదు రావట్లేదు అనుకున్నప్పుడు వాళ్ళ దారిని వాళ్ళు ప్రశాంతంగా బతకగలుగుతుంటే సంతోషించి మన దారిని మనం బతకగలగాలి. కడుపు కోత ఉండదా, బాధ ఉండదా అని హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నేను అసలు దానికి ఎటువంటి నేను కాదని చెప్పలే. కానీ ఆ కడుపు కోతని మూర్ఖత్వంగా చూపించుకుని ఇట్లా ఫ్లెక్సీలు ప్రింట్లు చేసుకుని ఈ రకంగా బిహేవ్ చేయడం గురించి నేను మాట్లాడుతున్నా. అది కూడా ఎస్పెషల్లీ ఆడపిల్ల విషయంలో. ఇదే ఈ అబ్బాయి ఈయనకి కొడుకున్న కొడుకు ఇట్లా చేసుంటే రియాక్ట్ అయ్యేవాడేమో, బాధపడేవాడేమో. ఈ లెవెల్లో పడడు. ఆ అమ్మాయి ఎట్లాంటిది, ఎట్లాంటి ఫ్యామిలీ, మన కులమా కాదా, ఇట్లాంటి ఇటే వెళ్తుంది. ఫినాన్షియల్గా ఏమన్నా సరే అయితే అయిపోయింది, ఎంతో కొంత కట్నం ఇచ్చి ఆ పిల్లల్ని తెచ్చుకుంటాం మా ఇంటికి, ఆ అమ్మాయి ఎట్లా ఉంది, ఆ అమ్మాయికి ఎంతవరకు ఆస్తి వస్తుంది రేపొద్దున వాళ్ళ అమ్మ బాబు చచ్చిపోతే, అదో దరిద్రం, బట్ అది కాస్త తక్కువ దరిద్రం దీనికంటే. అట్లా ఆలోచిస్తారు కొడుకు అనేసరికి. బట్ కూతురు అనేసరికి అందరూ ఎంతసేపు తెల్లారిన దగ్గర నుంచి గుమ్మం ఎదురుకుండా ఉన్నాడు, అటుపక్కోడు ఇటుపక్కోడు మన గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ బతుకులు ఏమన్నా గొప్పగా ఉంటే పోనీ మన గురించి అనుకుంటున్నారని మనం కంగారు పడవచ్చు. మనకంటే నాలుగు బొక్కలు పెద్దగా ఉన్నాయి తప్ప అవతల వాళ్ళకి మనకంటే వరస్ట్ పనులే చేస్తున్నారు తప్ప మనకంటే గొప్ప పనులు ఎవడు చేయట్లే. కానీ మైండ్లో ఆడపిల్లని కానీ పరువు, ఆ పరువు పోగానే ఆ పిల్లే చచ్చిపోయిందని చూపిస్తాడు ఒకడు, ఇంకో దరిద్రుడేమో వెళ్ళి ఆ పిల్ల తల్లి తండ్రి హస్బెండ్ని చంపేస్తాడు, ఇంకో దరిద్రుడేమో ఈ రెండు పనులు చేసి ఆడే చచ్చిపోతాడు. అది ఇలా మూర్ఖత్వానికి ఖచ్చితంగా మూర్ఖత్వం, ఇంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు. అట్లాగని ఇంట్లోంచి వెళ్ళిపోయిన ప్రతి తల్లి ప్రతి తండ్రి పడేదాని మూర్ఖత్వం నేను అట్లా డిఫరెన్స్ ఉంది ఇక్కడ. వెళ్ళిపోయినప్పుడు పడే బాధ కడుపు కోత అయితే వెళ్ళిపోయినప్పుడు ప్రవర్తించే తీరు మూర్ఖత్వం అని చెప్తున్నా.